హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా అండి. నా పేరు తులసిమాల అండి. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి at the rate of army wife Tulasimala అండి. ఇది నా యూట్యూబ్ ఛానల్లో నా మొదటి వీడియో అండి, నా ఇంట్రడక్షన్. నా బయోడేటాకు వచ్చేస్తే మా వారి పేరు నరేందర్ అండి. మా వారు ఇండియన్ ఆర్మీ జాబ్ చేస్తారండి. నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. పాపనేమో ఫైవ్ ఇయర్స్, బాబు ఏమో ఫోర్ ఇయర్స్ అండి. ఇంకేంటంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని నాది ఒక పెద్ద డ్రీమ్ అండి. బట్ ఏంటంటే కొన్ని కారణాల వల్ల, అంటే పిల్లలు చిన్నగా ఉండడం వల్ల నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయలేనండి. ఇప్పుడు వాళ్ళు కొంచెం పెద్దగా అయిపోయారు కాబట్టి నాకు టైం దొరుకుతుంది. అందుకే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసిన అండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దానికి మీ సపోర్ట్ అందరిది ఉండాలని చెప్పేసి నేను ఇంట్రడక్షన్ వీడియో చేస్తున్నా అండి. మీరందరూ నాకు బాగా సపోర్ట్ చేయాలండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకెళ్ళగలుగుతా. మీరు నాకు బాగా ఎంకరేజ్ చేయాలి. నా వీడియోస్ మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారంటే నా లైఫ్ స్టైల్ కానీ, ట్రావెలింగ్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ, rangoli, mehndi, beauty product tips, otherwise నేను అన్నీ కవర్ చేద్దామని అనుకుంటున్నా. నాకు తెలిసిన మీ విషయాలు మీతో షేర్ చేసుకుంటా అండి. మీకు ఇంకా నేను ఏదైనా విషయాలు చెప్పాలంటే మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అక్క ఇలాంటి వీడియో చేయండి అని చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తాను. నాకు చాలామంది కూడా రిఫర్ చేసిండ్రండి, అక్క నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు కదా, నువ్వు ఇంత మంచి టాలెంట్ ఉందని చాలామంది అన్నారండి. కానీ నాకు అనేది టైం లేకపోయిండే. ఇప్పుడు కూడా అందరూ చాలామంది చెయ్యు చెయ్యు అందరు చేస్తున్నారు, నీకు టాలెంట్ ఉండి కూడా ఎందుకు చేస్తలేరంటే నాకు సపోర్ట్ దొరుకుతుందో దొరకదో అని నేను అస్సలు స్టార్ట్ చేయలేనండి. కానీ మీ సపోర్ట్ అనేది నేను వీడియోస్ పెట్టక ముందు నుండి మీ సపోర్ట్ అనేది నాకు స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు ఎట్లయినా నన్ను ముందుకు తీసుకెళ్తారు, ఎట్లయినా చేతి పట్టుకొని నడిపించుకొని వెళ్ళిపోతారనే నమ్మకంతో అనేది నేను స్టార్ట్ చేసేసిన అండి. ఖచ్చితంగా నా గెలుపుకు మాత్రం మీరే కారణం. నేను ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటా అండి. మీరు లేనిది నేనైతే అస్సలు లేను. ఏదైనా సరే మీరున్న నమ్మ మీరందరూ ఉన్నారన్న నమ్మకంతోనే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసిన అండి. నేను ఎట్లా మాట్లాడుతున్నానో నాకు తెలియదు. ఇది నా మొదటి వీడియో. నా మొదటి వీడియోలో నేను మాట్లాడుతున్నా అంటే గ్రేటే. ఎందుకంటే మనం మనుషులతోనే మాట్లాడడం వేరండి, చ ఒక కెమెరా పెట్టుకొని మాట్లాడడం అనేది మనం చూసుకోవడం అంటే కూడా అది వేరుంటుంది. సరే, మేబీ తర్వాత తర్వాత అలవాటు అయిపోతుందేమో, ఛానల్ వీడియో చేస్తూ ఉంటే మేబీ ఎక్స్పీరియన్స్ రావచ్చు. నాకు యూట్యూబ్ గురించి చాలా తక్కువ తెలుసండి, నేను చాలా తక్కువ తెలుసు. నేను టెక్స్ట్ ఛానల్ చూసుకొని నేను యూట్యూబ్ ఛానల్ అనేది నేర్చుకున్నా అండి. నాకు తెలియని విషయాలు ఉంటే కూడా నాకు చెప్పండి, అక్క ఇట్లా చేస్తున్నారు అట్లా చేయొద్దని కూడా మీరు సజెషన్స్ ఇవ్వచ్చండి, నేను నేర్చుకుంటా. నాకు తెలియని విషయాలు కూడా మీరు చెప్తే నేను తెలుసుకుంటా అండి. తెలియని విషయాలు ఇంకా నాకు ఏమైనా తెలియని విషయాలు ఉంటే నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను. తెలియని విషయాలే తెలుసని నేను ఎప్పుడు అననండి. ఇంతసేపు నేను చెప్పిన మాటలు మీరు ప్రశాంతంగా విన్నందుకు, నన్ను భరించినందుకు చాలా thanks అండి.
నన్ను ఎంకరేజ్ చేయండి. Please like, share, subscribe my channel army wife Tulasimala. అందరికీ నమస్తే అండి, బాయ్.